హాయ్ అండి, Jyothi village channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే సండే స్పెషల్ పిల్లలకి వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నానండి. ముందుకంట బియ్యం నానబెట్టుకున్నాను, 2 సార్లు కడిగేసి కాయగూరలన్నీ కట్ చేసుకున్నానండి. బిర్యానీ ఎలా చేస్తానో చూపిస్తానండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. ఇందులో ఆయిల్ వేసుకుందాం. గిన్నె వేడెక్కింది కండి, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇందులో ఇప్పుడు ఓల్ గరం మసాలా వేసుకుందాం. బిర్యానీ దినుసులు వేసుకుందాం అండి. పలావాకు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకున్నాం. అండి. క్యారెట్, ఉల్లిపాయ, బంగాళదుంప, టమాటా, బీట్రూట్, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ ఇవన్నీ కూడా వేసుకున్నాం అండి. ఇవన్నీ బాగా వేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేద్దామండి. బాగా వేసుకుందామండి. ఇవి కొంచెం వేగినాయి కదండి, ఇందులో మిల్ మేకర్ వేసుకుందాం. ఇవి కూడా వీటితో పాటు వేపుకుందామండి.
వేగినాయి కదండి, ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఇందులో ఒక కప్పు జీడిపప్పు వేద్దాం. ఇవన్నీ బాగా వేపుకోవాలండి. ఇవన్నీ బాగా వేగినాయి కదండి, ఇందులో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయేలాగా వేసుకుందాం అండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ బాగా వేగినాయి కదండి, ఇందులో ఇప్పుడు 2 స్పూన్లు బిర్యానీ మసాలా వేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేలా వేసుకుందాం. ఇవన్నీ బాగా వేగినాయి కదండి, ఇందులో వాటర్ వేసుకుందాం. ఒక గిన్నెకి 2 గిన్నెలు వాటర్ వేసుకుందాం. 2 గిన్నెలు అయితే వాటర్ వేద్దాం. ఇందులో కొంచెం సాల్ట్ వేద్దామండి. ఇందాక కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం. ఇది మరిగాక రైస్ వేద్దామండి, బియ్యం వేద్దాం. మూత పెట్టి మరగనిద్దాం. మూత తీసి చూద్దామండి. నీళ్ళు ఎసరు మరిగింది కదండి, రైస్ వేసుకుందాం. రైస్ అయితే వేసుకుందామండి. రైస్ అయితే వేసుకున్నాం కదండి, మూత పెడదాం. మూత పెట్టి ఉడకనిద్దాం. మూత అయితే పెడదాం. బిర్యానీ రెడీ అయిందో లేదో చూద్దామండి. మూత తీసి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో వెజిటేబుల్ బిర్యానీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జ్యోతి విలేజ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.